తెలంగాణలోనే 20 లక్షల ఎకరాలు ఆయిల్ ఫామ్కు అనుకూలమైనటువంటి ప్రాంతం ఉంది. మొదట్లో సూర్యాపేట ఉండేది మా ఖమ్మంతో పాటు. అది ఆ రోజుల్లో రెమ్యునరేషన్ కరెక్ట్ లేకనో ఎందుకో కొద్దిగా డిలే అయింది. మళ్ళీ ఇప్పుడు కూడా జిల్లా కలెక్టర్ గారు సూర్యాపేటకు సంబంధించి ఆ పతంజలి వాళ్ళని పిలిపించి ఇమ్మీడియట్గా వాళ్ళకి పక్కన ఫ్యాక్టరీ ఉంది, ఇక్కడ నుంచి పంట అక్కడికి తీసుకెళ్తున్నారు అనుకుంటున్నాను నేను. కాబట్టి దయచేసి ఇక్కడ కూడా ఫ్యాక్టరీ నల్గొండ సూర్యాపేట ఒకళ్ళదే కాబట్టి వెంటనే ఫ్యాక్టరీ నిర్మాణం స్థాపించాలి. ఇద్దరి మంత్రులతో సంప్రదించి వెంటనే ఆ ఫ్యాక్టరీ నిర్మాణాన్ని పూర్తి చేయాలి. ఈ 31 జిల్లాలో కూడా ఆయిల్ ఫామ్ సౌకర్యం ఉందని చెప్పి నా పదవీ కాలంలోనే కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాము. కాబట్టి దయచేసి ఆయిల్ ఫామ్ని ఎంకరేజ్ చేయండి. నాది డిపార్ట్మెంట్ కాదు, నాది హార్టికల్చర్ కాదు అని మీ యంత్రాంగం కూడా, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ మీరు కూడా రైతు బిడ్డలే కాబట్టి ఈ యొక్క వ్యవసాయాన్ని ఇంకా మేలైనటువంటి వ్యవసాయాలు ఉన్నాయి. మా దగ్గర వక్కు ఉంది, జాజి ఉంది, జాజిపత్రి ఉంది, అన్ని రకాల పంటలు హార్టికల్చర్లో వస్తున్నాయి. ఈ వరిని మనం తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. వరికేసేటటువంటి మందులు కూడా తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా యూరియాని తగ్గించాలి. యూరియా తగ్గకపోతే పురుగు మందులు ఎక్కువ కొడుతున్నారు. పురుగు మందులు ఎక్కువ కొడితే పంట నాణ్యత పోతుంది, ఎక్స్పోర్ట్కి పనికి రావట్లేదు. అందుకనే మంత్రి గారు మాకు ఆదేశాలు ఇచ్చారు, ఎక్స్పోర్ట్కి వినియోగం కలిగేటటువంటి విత్తనాలనే మీరు ఎంకరేజ్ చేయండి, లేదు అందరూ కోరుకొని డిమాండ్ ఉన్నటువంటి విత్తనాలనే మీరు సన్నాల్లో కూడా ఎంకరేజ్ చేయండి. వ్యవసాయ శాఖ అధికారులు దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మంత్రి గారు ఒక 6 రకాలు ఫ్రీగా కొనుగోలు జరుగుతుంది. ఇతర దేశాలు కూడా వాటిని అడుగుతున్నారు, అన్ని రాష్ట్రాలు కూడా ఆ విత్తనాలను అడుగుతున్నారని. కాబట్టి వ్యవసాయ శాఖ అధికారులు ఆ విత్తనాన్నే ఈ ఖరీఫ్ నుంచే ఎక్కువగా సాగు చేసేటట్టుగా మీరు కూడా ప్రయత్నం చేసుకోవాలి. కాబట్టి దయచేసి అన్ని రంగాల్లో విద్యా వైద్య రంగాలతో పాటు ఈ అన్ని శాఖలను కూడా సమన్వయం చేసుకొని నల్గొండ జిల్లాని అగ్రభాగాన్ని ఉంచితే మన చూసి మిగతా జిల్లాలు నేర్చుకొని లేకపోతే చూసి దానిని అనుసరించేటటువంటి పద్ధతికి మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క పనితనం ఉండాలని, దానికి తగ్గ సహాయ సహకారాలు మేము ముగ్గురంతో పాటు ప్రజాప్రతినిధులు మీకు అందిస్తాం. ఎక్కడా కూడా డీవియేషన్ లేదు. ఈ పథకాలు ఏ రకంగా నడవాలో ఉత్తమ్ గారు స్పష్టంగా మీకు చెప్పారు కాబట్టి అక్కడ కూడా మేము డీవియేట్ కాము. కాబట్టి అర్హులకే ఉండాలి సంక్షేమం, అవసరమైన కార్యక్రమాలే పూర్తి చేయాలి అభివృద్ధిలో. వీటిని దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్లాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారం. Thank you.
ఒక చిన్న విషయం అన్న, జిల్లా కలెక్టర్లకి నేను.